ఈరోజు నూనె వంకాయ కర్రీ చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు: టమాటాలు, ఆనియన్స్, చింతపండు, కొబ్బరి, పల్లీలు అండ్ వంకాయలు, కొత్తిమీర, కరివేపాకు అండ్ మసాలాలు. ముందుగా కడాయి పెట్టుకొని పల్లీలను వేయించుకుందాం. పల్లీలు వేయించుకుందాం. డ్రై రోస్ట్ ఫ్రెండ్. చూడండి, దోరగా వేయించుకున్నాం. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుందాం. కొబ్బరి కూడా మిక్సీకి వేసి మెత్తగా నూరుకుందాం. పల్లీలను పొట్టు తీసుకుందాం ఫ్రెండ్స్. కొబ్బరి మెత్తగా నూరుకున్నాం కదా, ఇందులోనే పల్లీలు వేసుకుందాం. ఇది కూడా మెత్తగా నూరుకుందాం. మెత్తగా నూరుకున్నాం కదా, ఇందులోనే మిరప్పొడి, పసుపు అన్నీ వేసుకుందాం, మసాలాలన్నీ. చూడండి, కారం, సాల్ట్, పసుపు, జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి. అంతే, మళ్ళీ రుబ్బుకుందాం. చూడండి, మసాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది ఇందులోకి తీసుకుందాం. ఇందులోనే టమాటాలు, ఎర్రగడ్డలు గ్రైండ్ చేసుకుందాం. ఇందులో ఆనియన్ వేసి మెత్తగా రుబ్బుకుందాం. చూడండి, మెత్తగా అయిపోయింది కదా, ఇది ఇందులోకి వేసుకుందాం.
ఇందులోనే టమాటాలు వేసి రుబ్బుకుందాం. చూడండి, టమాటాలు కూడా మిక్సీకి వేసుకుందాం, గ్రైండ్ చేసుకుందాం మెత్తగా. ఓకే ఫ్రెండ్స్, చూడండి అన్నీ కలుపుకొని అంతే ఫ్రెండ్స్, ఈజీ మెథడ్ ఫ్రెండ్స్. కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇంకేం మసాలాలు ఏం అవి వేయాల్సిన అవసరం లేదు. దీంట్లో పండు రసం మాత్రమే వేయాలి. మసాలాని వంకాయకి పట్టిద్దాం. కర్రీ మొత్తం మసాలా కలుపుకున్నాం కదా వంకాయకి. ప్రిపరేషన్ ముందుగా కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. నూనె వేసుకుందాం. ఆవాలు వేసుకుందాం. జీలకర్ర కొద్దిగా, 4 లవంగాలు, చెక్క, మిరియాలు, కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులో మసాలా పట్టించిన వంకాయలను వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం.
వంకాయలను నూనెలో బాగా మూత పెట్టి బాగా మగ్గనిద్దాం 10 నిమిషాలు. 10 నిమిషాల తర్వాత చూద్దాం. దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. వంకాయలు బాగా మగ్గాయి కదా, ఇందులో చింతపండు రసం వేసుకుందాం. ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇందులో కొత్తిమీర వేసుకుందాం. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుదాం. అట్టే గ్లాస్ వాటర్ వేద్దాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచి వంకాయ మెత్తగా ఉడికింది. ఇప్పుడు సిమ్లో పెట్టి కొత్తిమీర చల్లి కొద్దిసేపు ఉంచుదాం. చూడండి, కొత్తిమీర చల్లి ఒక 2 నిమిషాలు ఉంచితే చాలండి, కూర రెడీ అయిపోతుంది. సిమ్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇది రెడీ అయిపోయింది. ఇది వైట్ రైస్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చేస్తున్నాం, కొద్దిగా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.